జయసింహ నాకు తో చాలా తక్కువ పరిచయం అయినప్పటికీ కూడా నేను వాళ్ళ కుటుంబ స్నేహితుడిని. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి నేను అబ్బాయి వయసు అయినప్పటికీ కూడా వాళ్ళ నాన్నగారు నన్ను వెంకటయ్య నా మిత్రుడు అని చెప్తున్నాను అందరికీ. ఆయన కుటుంబ సభ్యుడు నేను. ఎందుకంటే అధిక ఆంధ్రప్రదేశ్ kadapa నేను సభ్యునిగా ఎన్నికైన తర్వాత సంకలు గుద్దేసుకొని చాలా సంతోషపడిన వ్యక్తుల్లో సారథి గారు, విజయసారథి గారు ఒకరు. ఆయన నా తండ్రి లాంటి వారు. kadapa జిల్లా రచయితల సంఘానికి ఆయన అధ్యక్షులైతే నేను దానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అది ఇప్పటికింకా అలాగే ఉంది, కాకపోతే అది అంత మనుగడలో లేదు. జయసింహ గురించి చాలా కాలం నుంచి పరిచయం అయినప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి పరిచయం అడపాదడపా జరిగింది. కానీ నేను వాటి ఇంటి దగ్గర తర్వాత ఆకాశవాణి కార్యక్రమాల్లో నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలుసుకున్నటువంటి విషయాలు చాలా లోతైన విషయాలు తెలుసుకున్నాను. ఎందుకంటే సహజంగా నేను సాహిత్య పరిశోధకుని. నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను దాన్ని సమాయత్తం చేసేటువంటి తీరు చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ఒక వ్యక్తి నుంచి రాబట్టుకున్న సమాచారాన్ని తను ముందుగానే వాళ్ళకి ఏ విధంగా సిద్ధపరుస్తాడు అనేది ఆ రేడియో రికార్డింగ్ రూమ్లో నేను అనుభవాన్ని పొందాను. నేను అనుకుంటాను, సర్వసాధారణంగా ఇంత చిన్న వయసులో పదవి విరమణ జరుపుకోవడం చాలా అరుదులోనైనా అరుదు. తండ్రి గారు పదవి విరమణ చేస్తే కొడుకులు ఏదన్నా అందరినీ సిద్ధపాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ వైవిధ్యంగా కొడుకు పదవి విరమణ చేస్తూ ఉంటే తండ్రి గారు అక్కడ అన్ని ఏర్పాట్లు చూస్తున్నారు. ఇది చాలా కొత్తగా ఆశ్చర్యంగా అనిపించింది. ఏది ఏమైనప్పటికీ జయసింహ యొక్క ఆలోచనలు ఆకాశం అంత ఎత్తేటి ఏం కాదు, శిఖరం అంత గొప్ప ఏం కాదు. ఆయన ఆలోచనలు ఆకాశమే. ఎందుకంటే ఆకాశానికి హద్దు లేదు. జయసింహ ఆలోచనలు సామాన్యమైన విషయాలు కాదు. నిజంగా నేను ఈ మధ్యకాలంలో తెలుసు చాలామందికి, బయాసార్ లాంటి వాళ్ళకు నేను జీవిత చరిత్రలు రాస్తా ఉన్నా. సాహిత్యంలో నుంచి ఇంకో కొత్త దారి వెతుక్కున్నా నేను. భవిష్యత్తులో ఇంకొక 20 సంవత్సరాల తర్వాత నేను జయసింహ గురించి ఒకవేళ పుస్తకం రాస్తే నువ్వు ఒక ఆకాశం అని రాస్తా. ఎందుకంటే దానిలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. నిజంగా జయసింహతో నేను వాళ్ళ నాన్నగారితో కూడా చాలా ఫ్రీగా మాట్లాడితే ఇబ్బంది ఏం లే. ఎందుకంటే ఆయన మా నాన్నగారు కదా, ఎలాగైనా మాట్లాడచ్చని. కానీ జయసింహతో అలా మాట్లాడడానికి వీలు కాదు. ఎందుకని ఆయన వైవిధ్యమైనటువంటి మనిషి, ఆలోచనలు చాలా అంతు చిక్కవు. మీరు ఎప్పుడైనా మాట్లాడండి, ఫోన్లో మాట్లాడండి, దగ్గరగా మాట్లాడినే నవ్వుతా మాట్లాడతాడు. ఏ సందర్భంలో మీరు మాట్లాడండి, ఒక మనిషి నవ్వుతా మాట్లాడడం అంటే అతని గుండె ధైర్యం చాలా గొప్పది. మీరు అనుకోవచ్చు ఆయనకేం లేవు, వాళ్ళ అమ్మ నాన్నగారు బాగా ఉన్నోళ్ళనో లేకపోతే వాళ్ళ తమ్ముడు గారు జడ్జి అనో, అదంతా కాదు. అవన్నీ పక్కన పెట్టి ఆలోచన చేస్తే ఇందాక సార్ గారు చెప్పినట్లు ఆయన స్వతహాగా సామాన్యంగా జీవించే ఒక సామాన్యమైన మనిషి.
ఒకవేళ నిజంగా ఒకవేళ ఏం లేదు, తప్పకుండా రాస్తే 20 సంవత్సరాల తర్వాత జయసింహ గురించి నేను రాస్తా, అది ఆకాశంలాగే రాస్తా. ఆ నిండైన ఆకాశానికి నేను ఒద్దికగా, మర్యాదగా, గౌరవంగా నమస్కరిస్తూ గొప్ప ప్రపంచంలోకి, ఒక విస్తృతమైన ప్రపంచంలోకి ప్రయాణాన్ని సాగిస్తున్నటువంటి జయసింహకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన రాజీనామా చేసినప్పుడు అక్కడ కూడా నేనే ఉన్నా. అది కాకతాళీయంగా అక్కడ ఆ రోజు బాధ్యతలు చేపట్టినటువంటి స్టేషన్ బాధ్యునిగా వచ్చినటువంటి ఆయనకు ఆయన రిజైన్ చేస్తూ ఆ లెటర్ని సమర్పించేటప్పుడు నేనే ఉన్నా, ఆ ఫోటో కూడా నేను తీసిన. కాబట్టి ఆయనతో ఉన్నటువంటి అనుభవం, నా అనుబంధం చాలా సుదీర్ఘకాలమైంది, భవిష్యత్తులో కొనసాగుతుందని కోరుకుంటూ ఆయన అనుకున్నట్టుగా పేదల పక్షం నిలబడి ఒక విస్తృతమైన ప్రపంచంలోకి ప్రయాణం చేస్తున్నటువంటి జయసింహ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.